శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురుదేవ దత్త. ఈరోజు జ్యేష్ట అమావాస్య. ఈరోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు అంటే, ఈరోజు ఇంటి యజమానులు ఎవరైతే ఉన్నారో అంటే మగవాళ్ళు, వాళ్ళ తల్లి కానీ తండ్రి కానీ లేని వాళ్ళు, లేదంటే వాళ్ళ ఇంటి పెద్ద యజమాని, ఇంటికి యజమాని అయిన వాళ్ళు వాళ్ళ తల్లి కానీ తండ్రి కానీ లేకపోతే వాళ్ళ తల్లి తండ్రి పేరు పైన, ఎవరు లేకపోతే వారి పేరు పైన ఒక బ్రాహ్మణుడిని పిలిచి స్వయం పాకం ఇచ్చి తిలతర్పణాలు వదిలి సూర్యభగవానునికి అర్ఘ్యం కూడా వదిలి ఆ బ్రాహ్మణుడికి దక్షిణ కూడా సమర్పించుకోవాలి. ఇక ఆడవాళ్ళు ఏం చేయాలి అంటే, ఆడవాళ్ళైతే ఇంట్లో ఏవి అంటే నెగిటివ్ ఎక్కువ గట్టి గట్టిగా అరవడం, ఇంట్లో భర్తని కానీ పిల్లలు కానీ కానీ తిట్టడము, ఎవరిని పక్కింటి వాళ్ళని ఎదురింటి వాళ్ళని ఇంట్లో చాడీలు చెప్పుకోవడము, దూషించడము, ఇలాంటివి ఏవి ఆడవాళ్ళు చేయకూడదు. మగవాళ్ళేమో తిలతర్పణాలు పితృతర్పణాలు వదిలి పితృలోకంలో ఉన్న మన పితృల యొక్క ఆశీర్వాదాన్ని పొందాలి. అయితే ఇది జ్యేష్ఠ అమావాస్య రోజే కాదండి, ఈ విధంగా ప్రతి అమావాస్య మాసంలో వచ్చే చివరి రోజు అమావాస్య రోజు ఈ విధంగా చేసినట్లయితే మనం మాసారంభం నుండి ఏవైనా తెలుసో తెలియకనో తప్పులు చేసి ఉంటే ప్రతి మనిషి చేస్తాడండి. మనం దగ్గుతే కొన్ని జీవులు నశిస్తాయి, మనం నడుస్తుంటే కొన్ని చీమలు నశిస్తాయి. ఈ విధంగా మనం తెలిసి తెలియక చేసిన పాపాలని మన పితృదేవతల వల్ల మనము తొలగించుకోవచ్చు. వాళ్ళు మనకి ఒక వంతెన, ఒక నిచ్చెన. వాళ్ళని మనము దేవుడి కంటే ఎక్కువగా పూజించాలి. మన పితరులకి మనం తర్పణాలు వదలడం, మన పితరులని మనం శాంతింప చేయడం వల్ల వాళ్ళకి మోక్షం వచ్చి మన వంశము ఎంతో నిలబడుతుంది, మన వంశానికి ఆశీర్వచనం లభిస్తుంది. ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండండి. శ్రీమాత్రే నమః.